Hi guys.
Hello.
Hi, thank you director గారు,
Hi hi.
Thank you, thank you so much for coming.
thank you వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. Really really so sweet of you.
Pleasure is all mine. నాకు యాక్చువల్లీ రావడానికి ముగ్గురితో మూడు రీజన్స్ ఉన్నాయి. మూడు రీజన్స్ నాకు, ఒక్కొక్కరితో ఒక్కొక్క reason.
Taste Daily. Taste the Daily.
Kaushik is a very good friend of mine, so we hang out frequently.
Oh nice.
So
నేను కౌశిక్ వల్ల చాలా మంది యంగ్ కలిసా.
అవునా?
అంటే సెట్లు నిజంగానే మనోడు ఆల్ ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ అంటే ఒక హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. నేను నేను కొంచెం యాంటీ సోషల్ అనమాట. నాకు కొంచెం సినిమా వర్క్ ఏదైనా మాడతాను భయ్యా. నైన్ టు సిక్స్ తర్వాత నాకు సిక్స్ కట్ ఆఫ్ అనమాట.
ఓకే,
సో కౌశిక్ వల్ల నాకు ఇండస్ట్రీ పరిచయం అయింది.
ఇది చాలా పెద్ద,
నేను ఇన్ని ఇండస్ట్రీ నుండి కూడా నేను నేను పనిచేసిన డైరెక్టర్స్ వరకు అంతవరకు కట్ అనమాట. మీరు నన్ను ఎప్పుడు ఎక్కడ చూసుకుంటారు, ఏ ఫంక్షన్ కానీ ఎవరు వేరే వాళ్ళ ఫంక్షన్ కూడా వెళ్ళా.
right, yeah yeah
సో నేను ఎవరిని కలిసే స్కోప్ కూడా లేదు నాకు.
right right
పని మీద ఎవరైనా కలుస్తాను, కథ చెప్తానంటే కలుస్తా, లేకపోతే కలిసి ఇప్పుడు ఏంటి అన్నట్టుగా నేను ఉండేవాడిని.
right.
కౌశిక్ వాళ్ళు అందరూ భయ్యా మీ వైబ్ ఇంత బాగుంటుందా, దానివల్ల కథలు పుడుతున్నాయి నాకు.
నువ్వు ఇంత ఇంత కనెక్టెడ్ నువ్వు, నాకు తెలియదే. నేను ఇంకా నేను చాలా కౌశిక్ చాలా ఇంట్రోవర్ట్ ఏమో, నేను చాలా స్పెషల్ ఫ్రెండ్ అనుకుంటున్నా.
లేదు
బొక్క ఇదే ఇది.
డెఫినెట్లీ స్పెషల్ ఫ్రెండ్, దాంట్లో డౌట్ లేదు.
అండ్ శ్రీనివాస్ బ్రోతో నా కనెక్షన్ ఏంటంటే, నా హిట్ వన్ రిలీజ్ అయినప్పుడు I think two three days after the release of the film he messaged me on Instagram,
yeah
okay,
beautiful film Sailesh, and you know we've always been wanting to meet, but కలిసింది లేదు.
అవును,
ఫస్ట్ టైం కలుస్తున్నాం,
ఇలా కుదిరింది.
ఇలా కుదిరింది.
ఇలా కుదిరింది. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ చేసుకుంటూ ఉంటాం, బ్రో ఏంటి అంటే హాయ్ హలో చెప్తుంటాం.
నాకు అదే నాకు థ్రిల్లర్ స్పేస్లో సినిమాలు చేసేవాళ్ళు అంటే చాలా ఇష్టం భయ్యా. భలే చేశారు. హిట్ వన్ చూడంగానే మనకు తెలిసిపోద్ది కదా ఫస్ట్ ఫిలింలో, మనకి తెలిసిపోద్ది భయ్య.
Thank you. Yeah,
నాకైతే
బియ్యం ఉడికిందా లేదా అనేది.
ఫస్ట్ సినిమాకి తెలిసిపోతుంది, ఓ మనోడు భయ్య బాగా తీసాడు, బాగా హ్యాండిల్ చేశాడు అన్ని ఎమోషన్స్ కానీ.
so I'm very yeah yeah అవును,
and చాలా కన్స్ట్రెంట్ ఉంటుంది కదండి ఫస్ట్ film అంటే, తెలియకుండా మనకు బడ్జెట్స్ కానీ అన్ని చాలా కన్స్ట్రెంట్ ఉంటుంది. అక్కడ తీసిన వాళ్ళే రియల్గా ప్రూవ్ చేసుకుంటే real test,
రియల్ టెస్ట్ అది actually. First film is always a very challenging.
real test.
మనోడేమో నాకు నేను సిడ్నీలో ఉన్నప్పుడు ఓ ప్రియాంకనా
ఇదిగో ప్రియాంక.
ఇది ఇదిగో ప్రియాంక.
ఇదిగో ప్రియాంక ఇదిగో ప్రియాంక నా షార్ట్ ఫిలిం, అందులో మనోడు ఇదిగో ప్రియాంక ఇది
ఇదిగో ప్రియాంక, ఏ మంచి లవర్ లవర్ బాయ్ ఉన్నారు అయితే మీరు స్టార్టింగ్ లవర్ బాయ్ అయితే.
ఇదిగో ప్రియాంక నీకు నాకు లే మనోడు, అది మాకు భలే ఎంటర్టైనింగ్ ఉండేవి మనోడి ఫిలిం షార్ట్ ఫిలిమ్స్ అని. సో మనం కలిసాము ఒకసారి.
Thank you అన్న. నేను మీకు హిట్ చూసినప్పుడే ఇన్స్టాగ్రామ్లో మీ పేరు ఎతికి పెట్టాను, అన్న సినిమా అదిరిపోయిందని.
ఓకే ఓకే,
అప్పుడు నాకు మీరు ఇలా రిప్లై ఇచ్చారు.
అవునవును, thanks to Instagram అందరినీ.
బట్ నాకు ఇంకోటి చెప్పాలి మీకు. ఓకే, మీ అందరికి డైరెక్షన్ అని చెప్పుంటారు. నాకు మీలో ఇంకోటి ఇష్టం ఏంటంటే the way you put in Instagram, మీరు పోస్ట్ చేస్తారు మీరు పా బాబుతోటి, you know wife తోటి, సో క్యూట్.
రైట్, యా
అంటే జెనీలియా రితేష్ దేశ్ముఖ్ తర్వాత మళ్ళీ నాకు మీ కపుల్ అనిపిస్తుంది అట్లాగా.
Super, yeah,
Mostly documenting the good times that my boy has, because that's not never gonna come back.
That's amazing.
So <laughs> I might as well.
And is adorable.
Yeah.
అబ్బాయి is adorable.
ఇది అడరబుల్ అండ్ అంటే మనోడు కరెక్ట్ క్వశ్చన్స్ కూడా మళ్ళీ అడుగుతుంటాడు
చాలా
అవునవునవునవును.
ఇంట్రెస్టింగ్ గా.
it's become a very naughty boy now. చాలా వాడికి ఇప్పుడు అన్నీ
వాడు వచ్చి నాన్న నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లే అంటున్నాడు.
వాడికి రెస్పెక్ట్ కావాలంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది.
అదే ఇంత ఉన్నాడు వాడికి.
మొన్న నేను రెస్పెక్ట్ కావాలరా అని చెప్పి ఒకటి ఇచ్చా.
అదే అన్నాను ఇప్పుడు, ఎందుకంటే మా జనరేషన్ అప్పుడు నేను మా ఫాదర్ చాలా అటాచ్డ్ అనమాట. ఫాదర్ పిచ్చోడ్లాగా నేను కూడా.
Right.
నేను సంజు సినిమా, యానిమల్ సినిమా ఇలాంటి ఒక పది పదిహేను సార్లు చూసేసి ఉంటా. ఏంటి just father Emotion కోసం అలాగా.
Okay okay okay. Nice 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 nice.
So అది చూసినప్పుడు అదే అంటే మా జనరేషన్ అప్పుడు ఇంకోలా ఉండింది, ఇప్పుడు మీది మీ సన్ బాండ్ చూస్తుంటే ఇలా ఇవాల్వ్ అయ్యారు.
Right. Yeah yeah.
ఇప్పుడు ఇప్పుడు బాండ్ అంటే ఇది Exactly.
Changes with time, no? Like, yeah, yeah. I, yeah, like I, I don't remember spending time like that with my daddy, like my father.
Okay.
So it's, it's good. So um, Kishkindhapuri horror cinema.
Yeah yeah
Uh, so this is like a paranormal boys talk. Huh?
yes అంతే.
నాకు ఒకటి చెప్పు కౌశిక్, నాకు ఎప్పుడు నేను హారర్ సినిమా చూస్తాను, నాకు I like watching them in the theatre. తీయడం అనేది చాలా ట్రిక్కీ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఈదర్ నువ్వు you should be so good with imagination, because ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ అవ్వని ఒక ఫెనామినన్ కదా, or you should have experienced it to present it like that.
Yeah yeah
నాకు అండ్ మీ యాక్ట్ చేసే వాళ్ళకి కూడా లైక్ మీరు ఒక లేని విషయాన్ని ఇమాజిన్ చేసుకొని ఎమోట్ చేయడం అన్నది, అసలు దాన్ని కన్విన్సింగ్గా కన్విక్షన్తో ఆడియన్స్ నమ్మేటట్లు ప్రజెంట్ చేయడం అన్నది, అది ఈదర్ అంత కన్విక్షన్ అన్న ఉండాలి, లేకపోతే నిజంగా మీరు లైఫ్లో ఎక్స్పీరియన్స్ అన్న చేస్తుండాలి.
ఎప్పుడు ఇమాజిన్ చేసుకుంటూ ఉండాలి.
నాకు ఇవాళ తెలుసుకోవాల్సింది ఏంటంటే, let's talk about మన లైఫ్లో జరిగిన పారానార్మల్ ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడుతూ స్టార్ట్ చేద్దాం.
yeah yeah
Okay, I want to start with Kaushik.
okay.
నువ్వు ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ అయ్యావా నిజంగా?
Yeah I mean multiple times definitely. అదే అదే అది ఎగ్జాక్ట్గా గోస్టా ఎవరు అనేది మనకు తెలియదు కానీ మల్టిపుల్ టైమ్స్ నాకు అలాంటి కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ అయినాయి.
మల్టీ
కొన్ని నేను ఇంతకుముందు షేర్ చేసుకున్నా, బట్ షేర్ చేయండి కొత్తది ఒకటి చెప్తా. యాక్చువల్లీ నాకు ఆ ఇన్స్పిరేషన్తో మన సినిమాలో ఒక సీన్ ఉంది, అది సినిమా చూసినప్పుడు నీకు నీకు కనెక్ట్ అయిపోద్ది అదే సీన్ అనేది.
చెప్పు చెప్పు ఓకే ఓకే చెప్పు చెప్పు. యా
సో ఒకరోజు మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి నేను నా కజిన్ నా ఫ్రెండ్ ఒకడు జగదీష్ అని మ్యూజిక్ డైరెక్టర్, అతను ముగ్గురం కలిసి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం సైనిక్పురి దగ్గర. సో నా చైల్డ్హుడ్ అంతా నేను సైనిక్పురి దగ్గరే పెరిగా అనమాట. సైనిక్పురి దగ్గరికి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ టూ థర్టీకి ఫుల్ ఆకలి.
అయితే నెక్స్ట్ సినిమా పేరు సాయి సాయిపూరి.
నెక్స్ట్ Kishkindhapuri తర్వాత సైనిక్పురి.
సైనిక్ పురి.
సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు మిడ్ నైట్ ఫుల్ ఆకలిస్తుంది. టూ థర్టీకి ఏదైనా ఆర్డర్ పెట్టుకుందామని స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. అతను ఎంతసేపటికి రావట్లే, ఏంటి రావట్లేదు బాగా ఆకలిస్తుందని చెప్పి నువ్వు మీరు ఎక్కడున్నారో చెప్పండి నేనే వస్తా అని చెప్పి అతను ఆ లొకేషన్ ఏదైతే నేను ఎక్కడి నుంచి అయితే ఆర్డర్ పెట్టానో అక్కడికి వెళ్ళాం. కార్లో వెళ్తుంటే ఆ మ్యాప్ ఒక చోటికి తీసుకెళ్ళింది. నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ప్లేస్ ఇది, for your kind information. So map ఒక చోటికి తీసుకెళ్తుంది, చిన్న చిన్న సందులు, ఇదేంటిది నిర్మల్ నగర్ సందుల్లోకి తీసుకెళ్తుంది, చిన్న చిన్న సందుల్లోకి వెళ్ళి ఫైనల్గా ఒక డెడ్ ఎండ్ వచ్చింది మా. ఆ డెడ్ ఎండ్లో ఆగాం.
ఆగ్గానే you have reached your destination అంటుంది. ఆడేం లేదు, లిటరల్లీ గోడ, డెడ్ ఎండ్ అది, ఓ చిన్న గేట్ ఉంది.
గోడ.
You have reached your destination అంటుంది. ఏంటిదని చెప్పి దిగి చూస్తే శ్మశానం అది. అసలు మేము అందరం షాక్, ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఓకే, అది శ్మశానం. తీరా చూస్తే అసలు శ్మశానానికి ఎందుకు తీసుకొచ్చింది ఇదని షాక్. అంటే ఇది ఎవరికి చెప్పినా నమ్మడు, ఇది నిజంగా జరిగింది. ఇది జరిగింది అనేది నేను ఒకటే ఒక ప్రూఫ్ ఏంటంటే సినిమాలో ఇలాంటి కైండ్ ఆఫ్ సీన్ ఉంటుంది. ఇది కాదు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఈ సీన్ కాదు, బట్ దీని రిజంబ్లెన్స్ అంటే దీని నుంచి నాకు ఒక ఇన్స్పిరేషన్ నుంచి ఏదో వచ్చింది. సో అది జరిగిన తర్వాత నేను అతనికి ఫోన్ చేశా. అతనికి ఫోన్ చేస్తుంటే నేను లొకేషన్లోనే ఉన్నా అంటున్నాడు. లొకేషన్ పెట్ట అంటే అతని లొకేషన్ నాకు సిక్స్టీన్ మినిట్స్ చూపించింది.
మరి ఇది ఎలా వచ్చింది యాప్లో?
తెలీదు తెలీదు.
స్విగ్గీ వాడు ప్లే చేసిన ప్రాంక్ అయితే కాదు కదా ఇది.
అయితే అప్పుడే కాదు కాదు స్విగ్గీ వాడు పంపిలే లొకేషన్.
మా సెట్లో జరిగింది, మా సెట్లో జరిగింది మళ్ళీ.
నేను గూగుల్లో మ్యాగీస్ అండ్ మోర్ అని ఎతికి వెళ్ళా. అది పక్కన పెట్టు.
ఓ ఓకే.
నేను వెళ్తుంటే కుక్కలన్నీ అరుస్తూ మా వెనకాల వస్తున్నాయి అనమాట. స్ట్రే డాగ్స్ ఉంటాయి కదా. So one of my friends తను చెప్తుండింది ఇట్లా నాకు చాలా భయము, అర్ధరాత్రి పూట ఇట్లా కుక్కలు వెంటబడుతూ ఫాలో చేస్తుంటే ఏదో బ్యాడ్ జరుగుతుంది అన్న ఒక భయం ఉంటుంది.
ఎవరు చెప్పారు ఇది?
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, మేము నలుగురం వెళ్ళాం.
మీరిద్దరు వెళ్ళారా? ఓ okay okay okay.
So మా ఫ్రెండ్ చెప్తుందనమాట ఇట్లా, తను కెనడాలో ఉంటుంది, తను ఇండియాకి వచ్చింది. సో వెళ్తుంటే నాకు కొంచెం భయము ఈ కుక్కలన్నీ ఇట్లా ఫాలో చేస్తుంటే.
ఓ
అంటే ఎందుకు అంటే లాస్ట్ టైం ఇలా కుక్కలన్నీ ఫాలో చేస్తూ ఒకరోజు అయినప్పుడు నేను మా ఫ్రెండ్తో వచ్చాను, నన్ను డ్రాప్ చేసి అతను వెళ్తుంటే అతను చనిపోయాడు అని చెప్పింది.
బాబోయ్,
ఓకే మా ప్రామిస్ మా, నువ్వు నమ్మకపోవచ్చు, ఇది నిజంగా చెప్తున్నా.
చావు కబురు చల్లగా
ఇది ఏరిగా ఉంది.
ఓకే
చావులు నాకు.
అయితే మేము లైట్ తీసుకో అంటే లైట్ తీసుకున్నాం యాజ్ ఓకే తను చెప్తుంది ఓకేలే అనుకున్నాము. అది డెడ్ ఎండ్కి ఎప్పుడైతే తీసుకెళ్ళి శ్మశానం అని చెప్పిందో ఇంకసలు నో కామెంట్స్, వెనక్కి తిరిగి మూసుకుని వచ్చింది దారిన పదహారు నిమిషాలు మళ్ళీ వెళ్ళి వాడిని కలిస్తే వాడు అక్కడే వెయిట్ చేస్తున్నాడు మా కోసము.
Pack. Oh my god. Bro మీరు మీరు what about you?
so yeah ఇది
అమ్మో భయ్య, నాకు అసలు నేను చాలా పాజిటివ్ పర్సన్ని.
Okay.
నా చిన్నప్పుడు ఈవిల్ డెడ్ సినిమా లాంటివి చూడటానికి కూడా నా ఫ్రెండ్స్ ఒక ఐదుగురు పక్కన, నా కజిన్స్ ఒక ఐదుగురు పక్కన వేసుకొని చూసేవాడిని. అసలు నేను నాకు ఎవరైనా ముందు ఒకటే ఒక స్పేస్ సినిమా, నేను ఇంకెవరైనా ఎవరైనా ఎవరైనా మంచి రైటర్ ఎవరైనా కలిసినా కూడా సార్ మంచి సర్వైవల్ థ్రిల్లర్ ఏదైనా రాయండి సార్ ఇలాంటివి అడిగేవాడిని. అంటే నేను హారర్ అనేది నా జోలికి అసలు నేను దాని జోలికి కూడా వెళ్ళేవాడిని కాదు. అంటే అసలు అది చుట్టుపక్కల హారర్ ఉందంటేనే కంప్లీట్లీ అవాయిడ్.
హారరే ఆయన జోలికి వెళ్ళింది.
అలాంటిది అది అలాంటిది అలాంటిది కౌశిక్ వచ్చి నేను కౌశిక్తో ఈ సినిమా చేయడానికి మెయిన్ కారణం ఎక్స్ట్రాడినరీ నరేటర్ భయ్య, ఎక్స్ట్రాడినరీ. అతను మనోడు నరేషన్ ఇస్తాడు, two and half hours cinema కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. ఇంకోటి అసలు మళ్ళీ డీవి కూడా అవ్వడు. నేను సర్ప్రైజ్ ఏంటంటే one and half hours cinema ఇందులో చాలా పెక్యులర్ వర్డ్స్ ఉంటాయి, ఎక్కడ తడబడకుండా ఒక సిప్పు వాటర్ కూడా తాగకుండా one and half hour narration ఇచ్చాడు.
నైస్.
అయిపోయింది ఇంటర్వెల్, సెకండ్ హాఫ్ స్టార్ట్, మళ్ళీ తడబడ్డే. సడన్గా మీరు నమ్మరు, కరెక్ట్గా ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ అప్పుడు మా ఇంట్లో కరెంటు పోయింది. జూబ్లీహిల్స్లో కరెంటు పోవడం అనేది చాలా రేరు.
కరెంట్ పోతే మనోడు ఇంకా ముందుకు వచ్చేసి భయ్యా ఇలా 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 అనే సువర్ణమాయ అది ఇది అన్నాడు.
కొద్దిగా ఆపు బ్రో, కరెంట్ వచ్చాక స్టార్ట్ చేద్దాం.
నాకు ఏంటి క్యాండిడేట్, నాకు మనం డెడికేషన్ ఎక్కడ నచ్చిందంటే, నేను టైసన్ షూటింగ్లో కలిసాడు నన్ను. నేను రేపు నెక్స్ట్ డే యూఎస్ వెళ్తున్నాను, సో నెక్స్ట్ డే యూఎస్ వెళ్తున్నాను బ్రదర్, వచ్చాక వింటాను మీ నరేషన్ అన్న. ఇంక ఇరవై రోజున్నరతో ఫాలోఅప్లో ఉన్నాడు.
ఓ
డెడికేషన్ అసలు భయ్యా ఎప్పుడు వస్తున్నారు ఏంటి ఇది అనే డెడికేషన్ అంతా బాగా నచ్చింది. క్యాండిడేట్ బాగా డెడికేటెడ్ ఉన్నాడు, వినాలి అంటారు.
నువ్వు ఎలా బ్రో నరేట్ చేసేటప్పుడు సడన్గా ఏమన్నా వస్తే "బే" అని అరవడం అలాంటివన్నీ చేస్తావా లేకపోతే?
మళ్ళీ ఇంతింత బస్ వేసేసు.
మామూలుగానే అరుస్తూ ఉంటారు చెప్పేటప్పుడు.
మామూలుగానే స్పీకర్ ఉంటుంది.
స్పీకర్ స్పీకర్ ఉంటుంది మామూలుగానే.
ఓ ఓ
ఓ మీకు మీకు యాక్చువల్ ఒక డైలాగ్ చెప్పిస్తాను.
నాకు నాకు ఇంకోటి ఏంటంటే, నేను జనరల్గా ప్రతి ఒక్కరి దగ్గరికి ఎవరికి నరేట్ చేసినా నేను లైట్లు బంద్ చేయొచ్చా అని అడుగుతా ఫస్ట్. ఆయన దగ్గర ఏంటంటే కొంచెం మొహమాట పడ్డా. జనరల్గా నేను ఎవరికి నరేట్ చేసినా if you don't mind లైట్లు బంద్ చేస్తా అని అడుగుతా. సరే అది డే టైం నేను ఆయనకి నరేట్ చేసింది, లైట్లు బంద్ చేసినా పెద్ద పెద్దగా యూజ్ ఏం లేదులే అనుకుని ఇంకా వదిలేసా. లక్కీలీ కరెంట్ పోయింది.
కర్టన్లు వేసేస్తారా?
ఇంకా ఇంకా ఇది మనకి దొరికింది ఛాన్స్.
అదే కదా నేను నేను మామూలుగా అంటే ఫస్ట్ చెప్పడం స్టార్ట్ అయింది అదొక థ్రిల్లర్ మిస్టరీలా స్టార్ట్ అయింది భయ్య.
Right right
content కూడా చాలా ఉంటుంది మన దాంట్లో, హారర్ ఎలిమెంట్ ఒకటే అని కాదు కానీ చాలా మంచి కాంటెంట్ కూడా ఉంటుంది.
right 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 right
So the way it was driving I was really excited. So I was listen to it and the way was narrating I was even more blown away. సరే అని చెప్పి మొత్తం వింటున్నా. క్లైమాక్స్ అయిపోతే నాకే భయం వేస్తుంది, మనం బయట చెప్పకూడదు మనం భయపడుతున్నాం అని,
cutout కట్అవుట్కి మ్యాచ్ అవ్వదు.
మ్యాచ్ అవ్వదు, కొన్ని కొన్ని నమ్మేళ్ళు డూడ్ అంటానికి కూడా లేదు, మనం హీరోయికి ఏం చెప్పట్లా, చాలా స్కేరీగా ఉంది. సరేలే బాగుంది, నేను అన్నా కౌశిక్ కథ అయితే బాగుంది, డెఫినెట్గా చాలా బాగుంది, ఒక వన్ డే టైం నాకు. కానీ నేను యాక్చువల్లీ నేను నరేషన్ అయిపోయింది ఇమీడియట్గా చెప్పా, కౌశిక్ ఇంత మంచి నరేషన్ అయితే నేను నిజంగా చెప్తున్నాను వినలేదు, I'm sure you'll go to places, but నేను I want see myself whether I can do it or not తప్పించి ఈ సినిమా నువ్వు చేస్తే మటుకి hundred percent two hundred percent blockbuster.
One day time తీసుకున్నారా ఎస్ చెప్పడానికి?
అది ఎందుకు నేను చేయడానికి అంతే. ఆ కథ ఇంకా ఎక్స్ట్రాడనరీ కథ అని ఇంకా నెక్స్ట్ డే ఇంకా we started you know.
అదే అదే వన్ డే టైం తీసుకొని చెప్పారు. Nice.
Actually ఏమైందంటే వన్ డే టైం అడిగారు కదా, నేను గేట్ బయటకు రాగానే భయ్యా చేస్తున్నారు కదా, నేను అడుగుతున్నా నచ్చింది నచ్చింది కదా చేస్తున్నారు కదా అంటే, లేదు డెఫినెట్లీ చాలా బాగుంది.
ఓ నువ్వు అడుగుతున్నావా? ఆ కకృతి ఉంటుంది మనకి, ఇమీడియట్గా చెప్పేయాలి.
అంటే నేను ఇంకా ట్రాన్స్లో ఉన్నా
బ్రో వీళ్ళు హీరోస్ మనం చెప్పడానికి వెళ్తాం కదా, వాళ్ళు భలే టెన్షన్ పెడతారు బ్రో. అది ఐ థింక్ అది వెన్నతో పెట్టిన విద్య.
అవును అవును
అది ఎలా అంటే చాలా, అది ఎలా ఉంటుంది అంటే it's very nice. అంటే చేస్తున్నాం అని చెప్పరు, తక్కువనే కమిట్ అవ్వరు కదా. It's very nice, will be in touch.
భయ
అంటే ఏ- బాగుందా బాగాలేదా ఏదో గట్టిగా చెప్తే మేము కూడా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాం కదా, అది ఉండదు.
కాదు భయ్య, అదే కదా. అలా కాదు భయ్య, నిజంగా యాభై అరవై కథలు మీరు నమ్మరు.
Yeah yeah no no I have no complaints, I'm just telling it as an observation అది.
అంటే నేనేంటంటే fire director ఎవరు అదే నేను చెప్తాను మామూలు ఏంటంటే యంగ్ డైరెక్టర్స్లో ఫైర్ డైరెక్టర్ ఎవరు కూడా ఉంటారు.
యా
ఈసారి నాకేంటంటే కరెక్ట్ బడ్జెట్లో తీసేయాలి. సెవెన్ ఫిఫ్టీ డేస్ సినిమా తీసాం మేము. కానీ at the same time visual experience కూడా ఇవ్వాలి. సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆడియన్స్ మనీ కంటే బ్రో వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్.
అబ్సల్యూట్లీ.
వాడు మనకి మూడు గంటలు టైం ఇచ్చి ఒక గంట ట్రావెలింగ్ రావడానికి వెళ్ళడానికి ఒక గంట ఐదు గంటల టైం మనకి ఇస్తున్నట్టు.
అవును అవును అవును
ఈ రోజు వాళ్ళ time important more than anything.
Correct, Perfect.
Money నాకు అనిపిస్తుంది మన పాప్కార్న్ కోక్ అంటే టికెట్ రేట్ చీప్ అనిపిస్తుంది.
యా, అవునవును, and that's true also. No,
దాని గురించి చాలా ఆర్గ్యూ చేస్తూ ఉంటారు కానీ but I feel you know అక్కడ మనకు పాప్కార్న్ ఇంకా కోక్ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది ఆ రెండు కొంటే కూడా ఒక నలుగురు ఫ్యామిలీతో వెళ్తే.
అవును, correct, right right, true true.
So వాళ్ళు వాళ్ళు టైం ఇస్తున్నారు కదా మనకు ఐదు గంటలు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి.
అవును.
సో ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అది ఎలా ఇస్తాం, ఒక విజువల్ గానో సౌండ్ గానో ఇలానే ఇవ్వాలి. సో నేను థ్రిల్లర్ ఇలాంటి స్పేస్లో ఏదో వెతుకుతున్నా ఉన్నా. మనోడు హారర్ ఎలిమెంట్తో పాటు థ్రిల్లర్ చెప్పడేస్తే నాకు భలే ఎగ్జైట్ అయ్యా.
Nice nice.
Now I thought this film can actually we can. నేను కౌశిక్ ఏంటంటే కౌశిక్ నువ్వు ఆల్రెడీ మంచి కథ చేసుకున్నావు, సూపర్ ఎమోషన్స్ ఉన్నాయి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పెద్దగా ఆలోచించు, కమాన్ థింక్ బిగ్, ఇదే ఇదే డైలాగ్ అనమాట. మనోడికి అర్థమయ్యేది కాదు.
ఒకటే మ్యూజిక్ పెద్దగా ఆలోచించు, ఇంత బాగుంది, దీన్ని ఇంతే గ్రాండ్గా ప్రజెంట్ చేయాలి.
Yeah
అదే అంటే అర్థం కావట్లేదు ఈ క్యారెక్టర్ ఏంటి, హీరో వస్తాడు ప్రతిరోజు పెద్దగా ఆలోచించి ఏం ఆలోచించాలి ఇంకా అనుకుంటాడు.
స్క్రిప్ట్లో ఏమన్నా కరెక్షన్స్ చెప్తారా అంటే ఏ రోజు స్క్రిప్ట్ సైడ్ కానీ నువ్వు ఇలా చేయి అలా చేయి, you should give ఆడియన్స్ వాళ్ళు పెడుతున్న టైంకి వాళ్ళు పెడుతున్న డబ్బులకి నువ్వు వాల్యూ ఫర్ మనీ చేయాలి.
so it's just visualization పెద్దగా ఉండాలి, బిగ్గర్గా చూడాలి. యా, అదే make it a cinematic experience is what your
సో థింక్ బిగ్, అది yeah experience.
And కానీ మనకు కొంచెం కొంచెం స్పేస్ ఉండాలి కదా భయ్య. సో దానికి లక్కీగా మన కిషోర్ ఫిక్షనల్ సిటీ అవ్వటం, సో మాకు ఆ లీనియన్స్ ఉండింది.
nice nice. Yeah,
We could create whatever we felt like. ఒక న్యూ ఏజ్ సినిమా చూసుకుంటే డెఫినెట్గా ఫీలింగ్ అయితే వస్తుంది బ్రో ఈ cinema. And at the same time
నేను ట్రైలర్ చూసాను యాక్చువల్లీ ఇందాక, నాకు showed me the trailer.
మీకు two hours ten minutes అలానే ఉంటుందండి.
I talk about the trailer.
Two hours ten minutes cinema మీకు ఇప్పుడు టూ మినిట్స్ ఎంత ఇంట్రెస్టింగ్ అనిపించిందో, మీకు ఎక్కడ డివేట్ అవ్వలేదో, ఒక ఎడ్జ్ ఆఫ్ సీట్ థ్రిల్లర్లా ఉంటుంది.
Nice nice
Two hours ten minutes cinema మీరు డివేట్ అవ్వరు.
nice
ఈ ఏంటి ఎక్కడ అయిపోయినా అయిపోద్ది ఇంటర్వెల్, ఇలా నిమిషం సెకండ్ హాఫ్ అయిపోద్ది.
nice nice nice. Bro మీరు చెప్పండి మీ పారానార్మల్ ఎక్స్పీరియన్స్.
ఎక్కడ ఎక్స్పీరియన్స్ చేయలేదన్న నేను అసలు దయ్యం గురించి కానీ దయ్యం సినిమాలు కానీ.
చేయలేదా? అదృష్టవంతులు మీరు.
ఏ నిజంగా నేను కూడా చాలా పాజిటివ్, నేను కూడా చుట్టుపక్కల వెళ్ళేవాడిని కాదు నేను కూడా.
కానీ మన
అంటే మీ ఇద్దరు పాజిటివ్ పీపుల్, నేను నెగిటివ్ పీపుల్.
అలా కాదు, నువ్వు కనీసం నువ్వు ఆ ధైర్యంగానే చేసావు అక్కడ.
కానీ సినిమాలో వీళ్ళు
నేను నాకు శ్మశానం అక్కడ కనిపిస్తే నేను వెళ్ళిపోతా యూటర్న్.
నేను నాకుంది, నేను చెప్తా, నేను నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
వీళ్ళు ఒరిజినల్ లొకేషన్ తీసుకెళ్లారు, దాన్ని బయట సెట్ వేసారు. కానీ ఆ బిల్డింగ్ చాలా బాగుంది. అది ఎందుకు ఇది ఖాళీగా ఉంది వాడట్లేదు, నేను హైపర్ అది కూర్చొని మాడుకుంటా ఉన్నాం. అక్కడ ఎవడో ఒక మేనేజర్, మేనే మన సినిమా మేనేజర్ కాదు, తిరిగి ఇక్కడ పైనుంచి ఒక ఆడపిల్ల పడిపోయి చచ్చిపోయిందండి, అప్పటి నుంచి ఈ బిల్డింగ్ వాడట్లేదు ఆపేశారు అన్నాడు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగు ఒక అమ్మాయి పడి చచ్చిపోయిందంటే ఆపేశారంటే ఏదో దయ్యం కదా. ఆ రోజు నుంచి టెన్షన్, ఆ లోపలికి పోయినా ఆ గోడలు పట్టుకున్నా ఈ సినిమాకి భయపడింది.
కానీ నిజంగా అదే నేను అర్థం కాల, కౌశిక్ అసలు ఎంత క్రూయల్ అంటే, నేను పెద్దగా ఆలోచించా అంటే రియల్ హాంటెడ్ హౌస్.
అంతకంటే పెద్దగా
ఎక్కడ హైదరాబాద్లో ఎక్కడ చెప్పండి, దెయ్యం కొంపలు ఎక్కడ ఉన్నాయి?
రియల్ హాంటెడ్ హౌస్ ఎక్కడ ఉంది, దాన్ని వెళ్ళి మళ్ళీ మన సెట్ కావాల్సిన మార్ఫ్ మోడిఫికేషన్స్ అవన్నీ చేసుకున్నాం అనమాట.
యా యా
ఇంకోటి అక్కడ జరిగేటప్పుడు ఒకసారి బాంబు పేల్చారు కదండి.
బాంబు కాదు భయ్యా, రియల్ దెయ్యం అని చెప్పాడు ఒకరోజు.
బ్రో, నాకు మొన్న మొన్న నాకు ఫోన్లో చూపించిన బిల్డింగ్ ఇదే కదా?
మామూలుగా బాంబే కొంచెం పెద్దది పేల్చి
There is there is shadow coming out, ఇదే కదా?
Correct correct, నేను అది చూపించా కదా షాడో.
చూసా చూసా యా, ఈ బిల్డింగ్లోనే bro.
షాడో చూపించారా?
That was very scary bro. అది ఖచ్చితంగా చెప్తున్నాను, అది అది ఒక హ్యూమన్ ఫామ్ లానే ఉంది చూడ్డానికి నిజంగా.
మనోడు షాడో కదులు కదులు అని చెప్పి అరగంట చెప్తున్నారు.
నేను జరుగు జరుగు అంటే ఎవరు జరగట్లేదు, నీకు చూపించా కదా షాడో.
ఇదే ఇదే బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లోనో థర్డ్ ఫ్లోర్లోనో ఉంటుంది.
Third floor.
ఓ గాడ్, క్రేజీ.
మన ట్రైలర్లో కూడా థర్డే, మా సినిమా ట్వెల్త్ థర్డ్.
నాకు నేను నేను నా డిగ్రీ హాస్టల్లో చదివేవాడిని, క్యాంపస్.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఓకే, మాకు చాలా గమ్మత్తైన ఒక ఇన్సిడెంట్ ఇది. మేము ముగ్గురు ఉండేవాళ్ళం roommates. We are the studs అనమాట. అంటే ఎలా అంటే ఒక చిన్న ఇమేజ్ రెప్యుటేషన్ మెయింటెనెన్స్ అంతా బయట చెప్పుకోలేము. దెయ్యాలు కనిపిస్తుంది అంటే ఎలా చెప్తాం, ఇంపాసిబుల్ కదా. అది కరెక్ట్గా మమ్మల్ని టార్గెట్ చేసింది అనుకో. ఇంకా రోజు బ్రో నైట్ పడుకున్నాక మేము ముగ్గురం ఒక బంకర్లో పడుకుంటాం. ఎగ్జాక్ట్లీ అట్ అరౌండ్ పన్నెండింటికి, పన్నెండు పన్నెండున్నర మధ్యలో టక్ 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 నాక్ వినిపిస్తుంది. డోర్ ఓపెన్ చేస్తే ఎవడు ఉండడు. మొత్తం ఆ కారిడార్ అటు ఇటు ఎవరు ఉండరు. ఇలా ఒక మూడు రోజులు జరిగింది, మూడు నాలుగు రోజులు జరిగింది. మాకు డౌట్ ఏమొచ్చిందంటే ఎవడో జూనియర్ నా కొడుకు చేస్తున్నాడు మమ్మల్ని కెలకడానికి. మేము థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవడో కొత్తగా వచ్చిన జూనియర్ సెకండ్ ఇయర్ ఎవడో ఒకటి చేస్తున్నాడు రా, ఈయన్ని గనక దొరికితే అండ్ పట్టుకొని మామూలుగా వేయకూడదు అని చెప్పేసి ప్లాన్ వేసి ఏం చేసాం, ఆ రోజు నేను కరణ్ హరీష్ అని ముగ్గురం డోర్ దగ్గర మాట వేసాం. తెలుసురా ఖచ్చితంగా పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో డోర్ నాకు వినిపిస్తుంది, మనం ఈసారి ఉతుకుతున్నాం ఏంటి అని చెప్పేసి కరెక్ట్గా డోర్ దగ్గర నించొని ఉన్నాం. Exactly at around twelve twenty five something టక్ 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 అని డోర్ వినిపించింది. మూడో నాకు కంప్లీట్ కూడా అవ్వలే బ్రో. అంతలోపు డోర్ ఓపెన్ చేసేసి కారిడార్ ఎలా ఉంటుంది, right left go long corridor, right left go long corridor, right go long corridor, టెర్రస్కి వెళ్ళడానికి ఒకటి ఉంటుంది. దప్ప దప్ప నేను రైట్కి పరిగెత్తాను, కరణ్ గారు లెఫ్ట్కి పరిగెత్తాడు, హరీష్ గారు పైకి వెళ్ళాడు. ఓకే, చీకటి మొత్తం, నైట్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ, లైట్లు లేవు ఏం లేవు. మేము ఆ ఊపులో వెళ్ళిపోయాం, అడ్రినలిన్ రష్లో వెళ్ళిపోయాము, ఎవడు లేడు. నో ఇప్పుడు ముగ్గురు మూడు మూడు ప్లేసెస్లో ఉన్నాం కదా, బావా ఎవరిని ఉన్నారా అని పైనుంచి ఒకడు, ఇక్కడ ఎవరు లేరు రా రే కరణ్ ఏదో మీ కోయి నయ్యే అన్నాడు. ఉరుక్కుంటూ వచ్చాం బ్రో, దబ్బిడి దిబ్బిడి వచ్చాం, డోర్ వేసుకొని దడేళ్ళు మూసుకొని ఎవరు లేరేంటి ఎవరు లేరేంటి అనుకుంటున్నాం. అంటే కరెక్ట్గా బ్రో నమ్మవు, మేము ముగ్గురు డోర్ దగ్గర భయపడతా నించుంటే టక్ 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 అని వినిపించింది. డోర్ క్లోజు, ముగ్గురు బంకర్ నుంచి బెడ్లు కింద లాక్కొని ముగ్గురు బెడ్షీట్ లెవెల్ పడుకొని పొద్దున్నే లేచి చెప్పుకోవడానికి లేదు ఎవరికి. మేము వెళ్ళి చెప్తే నవ్వుతారు, వీళ్ళు పెద్ద స్టడ్లు అంటే వీళ్ళు బొక్క అనేస్తారేమోనని.
అది చెప్పడానికి చెప్పుకోలేము.
మామ ఇక మే నుంచి ఉచ్చబోసుకోవాలన్నా కూడా కలిసి వెళ్ళాలి. ఎవడు వాళ్ళేమో ఒకడు షుగర్ నాకు వాడికి ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఆ రాత్రిపూట ఒంటి గంటకు లేపి అరే నేను వెళ్ళాలి అంటాడు. వెళ్ళరా ముగ్గురం కలిసి వెళ్ళాలి. ఆడ పోస్తా ఉంటే బయట నుంచి ఉంటాం.
ఇది నిజమైన హారర్ సినిమాలో ఉంది ఇది కూడా మీ స్టోరీ.
ఉందా ఇందులో? మీ దాంట్లో ఉందా?
నిజంగా సీన్ సీన్ కూడా అలానే ఉంది.
డెఫినెట్లీ మన సినిమాలో
సినిమాలో లేదు.
Oh yeah yeah it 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 was Very hilarious, but that was the closest paranormal
లేదు ఆ సీన్, నిజంగా హారర్ సినిమాలో ఉంది.
But that is the best part you know.
experience. Yeah
అందుకే నేను హారర్ మనోడు థ్రిల్లర్ చేద్దాం అనుకున్నా, బట్ థ్రిల్లర్లో హారర్ ఆడేసరికి ఎందుకు హ్యాపీనెస్ వచ్చిందంటే నిజంగా భయం కూడా ఒక్కళ్ళు చూడలేము. నేను నిజంగా అదే కాంజరింగ్ సినిమా థియేటర్లో చూస్తే నాకు చాలా భయం వేసింది భయ్యా. అంటే ఏంటి ఇది, ఎందుకు వచ్చాను థియేటర్ కనిపించింది.
bro అది
అదే కాంజరింగ్ మళ్ళీ టీవీలో చూసా,
ఓకేనా మీరు?
అప్పుడు పర్లేదు అనిపించింది. అంత భయ అరే ఇదే ఇదే షార్ట్కి ఏంటి అంత భయపడ్డాను అప్పుడు థియేటర్లో. థియేటర్లో పది మంది భయపడుతుంటే మనం భయపడతాం భయ్యా. అంటే ఊ అని అంటారు, వాళ్ళు కూడా సౌండ్లు వేస్తారు ఇలా, ఆ వైబ్రేషన్ డిఫరెంట్ theatre.
మెయిన్ ఏంటంటే భయం వేసినప్పుడు అన్నిటికంటే కామన్గా చేసేది ఏంటంటే వెకిలిగా అరుస్తాం థియేటర్లో. అది మోస్ట్ డిఫెన్స్ మెకానిజం అది. ఎందుకంటే భయం ఉలిక్కి పడతాం అని చెప్పి అనుకుంటా ఉంటాం, బెస్ట్ అది. వాడొకడు.
Safe.
నాకు ఇందాకే కౌశిక్ ట్రైలర్ చూపించాడు, నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. యాక్చువల్లీ ఈ గోస్ట్ వాకింగ్ టూర్స్ అన్నవి మేబీ ఇండియాలో అంత కామన్ కాకపోవచ్చు, కానీ అబ్రాడ్లో it's a very very common thing.
ఇక్కడ అసలు లేవు కదండి,
నాకు తెలియదు మరి ఉందో లేదో. ఉందా ఇండియాలో?
ఒకళ్ళు స్టార్ట్ చేశారు రీసెంట్గా ఢిల్లీలో, బట్ ఢిల్లీలో but I don't think it's that active, but ఎక్కువ లేవు.
ఓకే, ఢిల్లీలో ఉందా? ఓకే. సో ఇది
ఎవరికి తెలియదు.
బట్
ఎవరు తెలియదు.
అంటే
వ్లాగ్స్ ఉన్నాయి మళ్ళీ, గోస్ట్ వాకింగ్ టూర్ వ్లాగ్స్ ఉన్నాయి.
అవును, యా యా
అంటే మన దాంట్లో నేను యూట్యూబ్లో చూస్తే వ్లాగ్స్ ఉన్నాయి. మనోడు చెప్పినప్పుడు నేను ఇది ఒకటి చిన్న చిన్న రీసెర్చ్ చేశా, వ్లాగ్స్ ఉన్నాయి.
యా యా
అంటే మనం హాంట్ హౌస్కి వెళ్ళి ఓడు యూట్యూబ్ వాడు వెళ్ళి కెమెరా పట్టుకొని
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు యాక్చువల్లీ మన దగ్గర.
అది ఓకే, అది డిఫరెంట్.
అది అది డిఫరెంట్.
ఇది ఒక టూర్,
గోస్ట్ వాకింగ్ టూర్ అనే కాన్సెప్ట్.
అదే
ఇది టూర్
ఒక
Yeah
లాగా లేదు,
టూరిజం వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళి explain చేయడం
yeah yeah
అండ్ నాకు అది కూడా అసలు చేయడానికి నాకు అబ్రాడ్ కంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారా అది ఇంట్రెస్ట్ ఉంటుందా అనే దానికి వ్లాగ్స్ ఉన్నాయి కదా.
అన్నది.
I was like I was I was buying a point
No no because there's a lot of enthusiasm about go everybody wants to like aliens, దెయ్యాలు, ఇవి రెండు these are topics that will always interest you because
debate.
yeah correct.
నీ ఇమాజినేషనే కదా, you know ఇది అది ఎంతన్నా ఇమాజిన్ చేసుకోవచ్చు కాబట్టి నాకు తెలిసి it's very. So నేను ఈ ghost tours very very interesting premise for your film అనిపించింది.
Yeah
Because ఒక మనిషి ఒక హాంటెడ్ హౌస్ని ఒక బంచ్ ఆఫ్ పీపుల్కి తీసుకెళ్ళి చూపిస్తున్నప్పుడు నిజంగా అక్కడ కనుక అన్ఫోల్డ్ అయితే what kind of fun can happen. Because నాకు ట్రైలర్ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే he also did not expect that it will happen.
yeah yeah
Yeah yeah yeah
అది సడన్గా సడన్గా రేడియో త్రూ వచ్చి మాట్లాడేటప్పటికి I can imagine all the fun also that can happen.
correct.
నాకు హైపర్ ఆది గారి క్యారెక్టర్ కనిపిస్తుంది, no we want to see the ghost show.
ఇంకా చాలా ఉంటాయి వాళ్ళ మధ్యలో పంచులు, భలే పంచులు ఉంటాయి.
Yeah no I I felt it was really intriguing. So ఇది ఎలా ఉండబోతుంది కౌశిక్? అంటే ఇది ట్రూ టు it's genre హారరా, comedy ఉండబోతుందా, లేకపోతే ఎట్లా ట్రీట్ చేసావు దీన్ని?
కామెడీ అసలు ఉండకుండా ఉండదు, బట్ వెరీ మినిమల్ ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది.
But it's not horror comedy.
It's not a horror comedy, it's a horror mystery.
Okay, horror mystery.
It will be true to its genre. కానీ కథలోకి వెళ్ళే ముందు ఆ ఏదైతే హారర్ మిస్టరీ దాని బిఫోర్ వరకు ఫన్ ఉంటుంది.
మీరు చెప్పారు ఇప్పుడు ఆ రేడియో బిఫోర్ వరకు కామెడీ ఉంటుంది, ఆ రేడియో నుంచి ఇంకా
అది కూడా situation comedy తప్ప.
Okay,
అది కూడా ఎక్కడ సపరేట్ ట్రాక్ కామెడీ కావాలని కామెడీ కాదు, very situational, very organic comedy.
nice.
So organic punches, ఒక రియల్ పర్సన్ అక్కడ ఉంటే అతను ఎలా బిహేవ్ చేస్తాడో అలానే ఉంటే తప్ప సపరేట్గా ఒక ట్రాక్ లాగా ఉండదు. బట్ అది మంచిగా ఎంజాయ్ చేస్తారు డెఫినెట్లీ. బిఫోర్
నాకు ట్రైలర్లో అదే అనిపించింది నాకు నాకు it has a great scope of ఒక ఒక different type of comedy produce చేయడానికి ఒక
వన్స్ వన్స్ కథ స్టార్ట్ అయిన తర్వాత నుంచి
especially when the guide himself is not expecting it to happen.
yeah Yeah yeah
ఇదేంది తేడా ఉంది ఏంటి? అది పర్ఫార్మెన్స్లో కూడా I felt it was it was coming through.
yeah yeah అదే మనం ఏదో వీళ్ళందరినీ సరదా భయపడదామని చూస్తే ఇది నిజంగా మనల్ని
నాకు అది చాలా ఇంట్రెస్ట్,
ఎక్కడో కొడతాను.
భయపడుతుంది ఏంటి అన్నట్టు
ఏదో తేడా కొడుతున్న సీనా. సో అది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఎక్కడో కొడుతుందా సీనా.
నాకు ఒకటి చెప్పు, సెన్సార్ అయిపోయింది కదా సినిమా, ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటగా?
యా యా ఏ సర్టిఫికేటే
ఏంటి అంటే ప్యూర్లీ బేస్డ్ ఆన్ భయంగా భయపెట్టేలాగా ఉందని ఇచ్చారా ఏ సర్టిఫికేట్? వేరే ఏమన్నా ఏ సర్టిఫైడ్ కంటెంట్ ఏమన్నా ఉందా ఇందులో?
కానీ మీరు నమ్మరండి, మీరు నమ్మరు, మా సినిమాలో ఈ నగరానికి ఏమైంది కూడా ఉండదు.
అంతే.
ఒక
ఓ ఆ బిగినింగ్లో వచ్చే
ఉండదు.
మద్యపానం, ఎందుకంటే వన్
రెండు గాజులు అమ్ము గాజులు వచ్చింది
రెండు గాజులు ఏం లేదా? Okay oh okay
ఆహా ఎందుకంటే వన్ స్మోకింగ్ షాట్ లేదు, వన్ డ్రింకింగ్ షాట్ కూడా లేదు, అంతా
still you got an A certificate. So purely for fear factor ఇచ్చున్నారు.
Only fear factor.
అంటే వాళ్ళు
Oh
అంటే భయానికి ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు భయపడతారు కదా,
చెప్పారు కూడా.
right right true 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 yeah but by default అన్ని హారర్ సినిమాలకి ఇవ్వరుగా ఏ సర్టిఫికేట్
so చిన్నపిల్లలు కానీ వెళ్ళేది చిన్నపిల్లలు
అది తెలీదు, కానీ మన దాంట్లో మెయిన్లీ స్కేరీ పార్ట్ వల్లనే ఇచ్చారు. ఆ భయం ఆ భయం అనేది ఉండడం వల్లే, అంటే మాకు కూడా చాలా భయం వేసిందని కూడా వాళ్ళు యాక్చువల్లీ చెప్పడం జరిగింది.
ఇచ్చారన్న చెప్పారు. Oh
So it was it was report.
oh that's a censor report that it was very scare. But that's uh, that's amazing because one of the biggest uh, factors for horror film to succeed భయపడ భయ భయపడ్డామా లేదా అన్నదే కదా.
correct భయపడ్డారు, అదే main.
నాకు నాకు ఇంకా గుర్తు, కాంజూరింగ్ మీరు మెన్షన్ చేశారు కదా, నేను కాంజూరింగ్కి నేను యాక్చువల్లీ నేను అను స్వాతి వెళ్ళాం కాంజూరింగ్కి సిడ్నీలో ఉన్నప్పుడు. కాంజూరింగ్ ఫస్ట్ పార్ట్ చెప్తున్నాను నేను.
Yeah yeah first part
The biggest fear is not when you watch the film. నువ్వు సినిమా చూసేటప్పుడు భయపడేది కాదు, ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది అసలు భయం.
ఇంటికి వచ్చి యా
నువ్వు మెల్లిగా వాటర్ తాగడానికి వెళ్ళినప్పుడు, నైట్ అందరు నిద్రపోతున్నప్పుడు, ప్యాచ్ పోసుకోవడానికి వెళ్ళినప్పుడు, అది అక్కడ నీ ఇమాజినేషన్ అనేది నీ బ్రెయిన్ నీతో ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది.
మన షాడో మనమే చూసుకున్నప్పుడు.
ఆడతారు
అవునవును,
so
ఇట్లా హాంట్ you. ఒక మంచి you know horror cinema చూసినప్పుడు ఇట్లా haunt you the till you sleep.
correct, absolutely Correct, అవును నాకు correct correct.
నిద్ర కూడా ఒక రోజు ఆ రోజు సరిగ్గా పడ పట్టకపోవచ్చు. So that is the greatest impact you can create through cinema.
So I'm hoping that your film is going to create that kind of an impact. చాలా
definitely definitely I strongly believe that.
I mean A certificate వచ్చిందంటే I'm sure
Without without smoking,
మీరు ఏ
without smoking and anything.
drinking, no obscenity, without all those things we got, and zero cuts.
Yeah yeah
ఒక్క కట్ కూడా లేదు, సెన్సార్ సెన్సార్ కట్ లేదు.
అవునా? ఓ nice.
But still we got an A because of the horror factor.
అంటే నీకు యూజువల్గా చిన్నపిల్లలు భయపడతారని
Kishkindhapuri అని ఎందుకు పెట్టావు పేరు?
అనే పాయింట్ మీదే. యా
ఆ పాయింట్ మీద ఇస్తారు.
రైట్,
బట్ నీకు యాక్చువల్ సినిమాకి వెళ్ళేది ఎవరు తెలుసా? వాళ్ళే.
వాళ్ళే
వాళ్ళే వెళ్తారు.
నీకు రేపు ఇప్పుడు స్కూల్ బంక్ కొట్టి కాలేజీలు బంక్ కొట్టి మోస్ట్ వెళ్ళేది వాళ్ళు.
అబ్సల్యూట్లీ. యా
ఎందుకంటే
Taste Daily. Taste the Daily.
Horror cinema నీకు టీన్స్ ఉన్నంత క్రేజ్. ఎందుకంటే నేను నేను నా ఫిఫ్టీన్ నా ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేను పిచ్చి పిచ్చి చూసాను హారర్ సినిమా. ఏదో రిలీజ్ అయితే భయ్యా వెళ్ళిపోయాను థియేటర్కి. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ అప్పుడు ఏంటంటే ఒక ఫేస్లో ఏంటంటే మన గర్ల్ ఫ్రెండ్స్ తీసుకొని వాళ్ళు భయపడతారు,
రైట్, భయపడకు బేబీ.
నేనున్నాను అంటే మనకు కూడా పడదానే ఉంటుంది అక్కడ,
అంటే వాళ్ళు ఎక్కడ బయటకు వచ్చేవాళ్ళు కాదు, సినిమా అంటే వచ్చేవాళ్ళు.
అంతే కదా.
అప్పట్లో ఏంటంటే సరదాగా మనం ఎక్కడికైనా ఎర్ర
మొత్తానికి శ్రీనివాస్ బ్రో హారర్ సినిమాలకి అమ్మాయిలు తీసుకెళ్ళేవాడు అనమాట చిన్నప్పుడు.
అదే ఇదే అనవసరంగా మీకు తమ్మునే ఇస్తున్నట్టుంది ఇప్పుడు భయ్యా. అది అందరు చేసేదే భయ్యా, నేను బయట ఓపెన్గా చెప్తున్నాను.
నో నో, తప్పే ఉంది బ్రో, తప్పే ఉంది.
బట్ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి భయ్యా, గర్ల్ ఫ్రెండ్స్ని కాదు.
ఏలే ఓకే,
అయిపోయింది.
అదంతా వాళ్ళు ఎడిట్ చేసేస్తారు, అవన్నీ ఉండవు.